సాధారణంగా 40 ఏళ్లు దాటగానే ఆరోగ్య సమస్యలు మొదలవుతాయి. అందుకే 55 ఏళ్ల తర్వాత ముఖ్యంగా మహిళలకు పోషకాలు చాలా అవసరమవుతాయి. ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని ఆహారాలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఎముకలు దృఢంగా ఉండటానికి ఆహారంలో పాలు, పెరుగు, జున్ను, సోయాబీన్స్ వంటి కాల్షియం ఎక్కువగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. శరీరం కాల్షియంను బాగా గ్రహించాలి అంటే విటమిన్ డి చాలా అవసరం. సూర్యకాంతిలో గడపటం, పాలు, గుడ్లు, చేపలు తీసుకోవాలి. వీటిలో విటమిన్ డి లభిస్తుంది. గుడ్లు, చేపలు, పప్పులు, గింజలు తీసుకుంటే శరీరానికి కావలసిన ప్రోటీన్ లభిస్తుంది. పండ్లు, కూరగాయలు బాగా తీసుకోవాలి. వీటిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. బాదం, వాల్నట్స్, చేపలలో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. వీటిని ఆహారంలో తప్పక భాగం చేసుకోవాలి. ప్రతిరోజు 7 నుంచి 8 గ్లాసుల నీళ్లు తాగాలి. వయసు పెరిగే కొద్దీ ఆహారంలో ఉప్పు, పులుపు, కారం, చక్కెర తక్కువగా తీసుకోవాలి.